హాయ్ అండి అందరికీ. నేను ఈరోజు కొత్త రకమైన పచ్చడి, నిల్వ పచ్చడి కనిపెట్టిన. వేరే వాళ్ళు చేసిరో లేదో నాకు తెలియదు. నేనైతే ఫస్ట్ టైం చేసిన, నేను ఎక్కడ చూడలేదు, నా సొంతంగా చేసిన. ఇవి చూడండి, క్యాబేజీ నిల్వ పచ్చడి అనమాట. క్యాబేజీ ఆవకాయ అంటారు కదా, అది క్యాబేజీ ఆవ పచ్చడి. ఇది చూపిరా.
చూపిస్తా.
మా అమ్మోళ్ళకు ఊరికి పంపిద్దామని, వాళ్ళ అమ్మ ఆమె రేపు ఊరికి పోతుంది. ఎప్పుడైనా చేత కానప్పుడు మా అమ్మ మా నాన్న వేసుకొని తింటారు కదా అని వాళ్ళ కోసం పెట్టిన. వాళ్ళకి సగం, మాకు సగం. ఇదేమో చింతకాయ పచ్చడి. లేత చింతకాయలు ఉంటాయి కదా చింత చెట్టు, ఆ లేత చింతకాయలు, మిరపకాయలు, జీలకర్ర, ఎల్లిపాయలు, నువ్వులు, కొంచెం కరివేపాకు, ఆయిల్ వేసి చేసిన అనమాట. ఫస్ట్ నువ్వు ఈ చట్నీతో పెడుతున్నా, ఈ చట్నీతో పెడుతున్నా, ఇది పెడతా. మా ఆయనకు అంటే ఇటు ఇట్లా కలుపుకుంటాడు, ఏది ఎట్లా కలుపుకొని తెలియదు. ఏదైనా సరే కొంచెం కూర ఎక్కువ కలుపుకొని తింటేనే దాని టేస్ట్ తెలుస్తుంది. అంతలోనే ఇవి చట్నీలు మా ఆయనకు నేనే తినిపిస్తాను అని చెప్పిన. నేను మంచిగా కలిపి అన్నంలా కూరలు, మా ఆయన కొంచెం కూర కలుపుకుంటాడు ఎక్కువ అన్నానికి, మేమేమో కొంచెం అన్నానికి ఎక్కువ కూర కలుపుతాము. అట్లయితేనే టేస్ట్ కనిపిస్తుంది అన్నమాట. సరే అని ఒప్పుకున్నాడు. మా ఆయనకు తినిపిస్తే నచ్చదు, కాకపోతే వీటి టేస్ట్ ఎట్లా తింటే అర్థమవుతుంది అనేది దానికోసం నేను తినిపిస్తున్నా. ఇప్పుడైతే క్యాబేజీ. నోరు ఊరుతుందా? స్మెల్ ఎట్లా వస్తుంది? ఇంకొకటి, ఓన్లీ క్యాబేజీ పచ్చడి ఒకటే కాదు, గోకరకాయ కూడా వేసిన ఇందులో.
అది కనబడుతుంది.
నీకు నేను మంచిగా తినిపిస్తా, నువ్వేం కంగారు పడకు. చెప్పింది నాకే వినిపిస్తలేదు.
బాగుంది కదా.
వీడియోలో ఏం వినిపిస్తుంది చెప్పు? సూపరా?
నూడిల్స్.
పచ్చడి టేస్ట్ అయిపోయింది. ఇప్పుడు చింతకాయ పచ్చడి అండి. ఇప్పుడు చింతకాయ పచ్చడి టేస్ట్ చూస్తారు. నేను కూడా చూడలేదు, వీళ్ళతో పాటు నేను కూడా టేస్ట్ చూస్తా. బాగా చేస్తావు రాజు, Roja సూపర్ చేస్తావు అంటే ఏ పెళ్ళానికైనా ఎంత సంతోషం ఉంటుంది. దా. అబ్బా మర్చిపోయినా, దీనిలో ఉల్లిగడ్డలు పెట్టుకొని తినాలి, పచ్చి ఉల్లిగడ్డ, అప్పుడే సూపర్ ఉంటుంది.